సమయం రాత్రి 11 దాటింది. పట్నంలోని తన ఇంట్లో ప్రశాంతంగా పడుకున్న రమేష్ దగ్గరికి ఐస్ క్రీం దోశని తీసుకుని ఎంతో సంతోషంగా anamika వచ్చింది. రమేష్కి anamika రెండో భార్య
రామ్, రామ్ లే రామ్, నీకోసం స్పెషల్ dosa తీసుకొచ్చాను, లే రామ్.
అని బలవంతంగా రమేష్ని నిద్రలేపుతుంది. రమేష్ నిద్రమబ్బుగా కూర్చొని, అను, నేను బాగా అలసిపోయాను, పడుకుంటాను, ప్లీజ్ నాకెలాంటి dosa వద్దు.
అలా అనకు రామ్, నేనెంతో కష్టపడి నీకోసం చేశాను రామ్, టేస్ట్ చెయ్యి. ఒక్కటంటే ఒక్కటే, ఒక్క ice cream dosa తిని పడుకో.
What, ice cream dosa చేసావా?
ఎస్ రామ్, సమయానికి ఇంట్లో ఏమీ లేవు, నాకు ఆకలిగా ఉంది. ఆర్డర్ పెట్టుకుందామని ట్రై చేస్తుంటే బుక్ అవడం లేదు. ఫ్రిడ్జ్లో దోశల పిండి, ice cream రెండూ కనిపించాయి. ఇంకెందుకు ఆలస్యమని చెప్పి రెండింటినీ మిక్స్ చేశాను.
ice cream dosa రెడీ అయింది, అంతేనాను
అవును రామ్, ice cream dosa చాలా బాగుంది రామ్. నేను తిని చూశాను, నువ్వు కూడా తిను, ఖచ్చితంగా నీకు కూడా నచ్చుతుంది
అని చెప్పగానే రమేష్ anamika తన కోసం చేసుకొచ్చిన ఐస్ క్రీం దోశని తింటాడు. అతనికది బాగా నచ్చింది. అతనికి నిద్రమబ్బు పూర్తిగా పోయింది. ఇక anamika రమేషు ఇద్దరూ బెడ్ మీద కూర్చొని ప్రేమగా కబుర్లు చెప్పుకుంటూ పిల్లలు హరీషు భవ్యల గురించి మాట్లాడుకుంటూ ఉంటారు. ఏం చేయనను, ఎంత బ్రతిమిలాడినా పిల్లల్ని మన దగ్గరికి పంపను అని అమ్మంటుంది. అపూర్వ చనిపోతూ తన చేతిలో పెట్టిందని అమ్మ నీకు అప్పగించటం లేదు. అలా అని నువ్వంటే నమ్మకం లేకైతే కాదనామిక.
హరీష్ భవ్యలకి నేను పిన్నినే కావచ్చు, కానీ అమ్మ ప్రేమని పంచుతున్నాను కదా రామ్. ఇంకా నా మీద అత్తయ్యకి నమ్మకం కుదరడం లేదా?
మనం పిల్లల గురించి మాట్లాడితే నువ్వేడుస్తావు, నన్ను ఏడిపిస్తావు anamika, ఎందుకు చెప్పు అని చెప్పి రమేష్ పడుకుంటాడు. anamika అలా బాధగా కూర్చుంటుంది. మరుసటి రోజున ప్రసాదు ఆటో డ్రైవింగ్ చేస్తుంటే తన భార్య శారద వెనకాల కూర్చుంటుంది. శారద, రేపు ఆదివారం కదా.
ఈరోజు శనివారం అయినప్పుడు రేపు ఆదివారం అవుద్దని నాకు తెలుసు.
అబ్బా, కోపం తెచ్చుకోబాకు శారదా. మన కోడలు anamika పిల్లల్ని తన దగ్గర పెట్టుకుంటాను చూసుకుంటానంటుందిగా, మరి పిల్లల్ని తన దగ్గరికి పంపిద్దాంలే శారదా.
మీరు మర్చిపోయినట్టున్నారు, హరీష్ భవ్యలకే anamika సొంత మమ్మీ కాదు, సవతి మమ్మీ. మన మొదటి కోళ్ళ అపూర్వ చచ్చిపోతే కొడుకు పిచ్చివాడు కావద్దని ఆలోచించుకుని పట్నం అమ్మాయి అనామికతో పెళ్లి చేశాము, అంతే.
అది కాదు శారదా, anamika ఎప్పుడూ పిల్లల్ని సవిత్తలిలా చూడలేదు, చూడదు కూడా. ఆ విషయం నాకంటే నీకే బాగా తెలుసు. ఇంకెప్పుడు అనామికని పట్టుకుని సవితి తల్లి అనబాకు శారదా, నేను కొడుకు ఇద్దరం తట్టుకోలేం.
ఇది మరీ బాగుంది. సరేలే, పిల్లల్ని తన కోసం నేను పట్నం పంపను, ఇట్టాగే ఉన్నది లేని తింట మన దగ్గరే ఉంచుకుంటాను.
అది కాదు శారదా
ముందు చూసి జాగ్రత్తగా ఆటో నడపండి
అని చెప్పగానే ప్రసాదు ఆటోని ముందుకు పోనిస్తూ ఉంటాడు. స్కూల్ గ్రౌండ్లోని ఒక చెట్టు దగ్గర హరీషు భవ్యలు కూర్చుని ఉంటే anamika వాళ్ళకి తినిపిస్తూ ఉంటుంది. వాళ్ళకి కొద్ది దూరంలో రమేషు నిలబడి ఫోన్లో మాట్లాడుతూ ఉన్నాడు.
ఈరోజు నానమ్మ రాలేదా పిన్ని?
నేను వస్తున్న విషయం నానమ్మకి తెలీదు బాబు. ఇద్దరం ఫీజు గురించి మాట్లాడి వెళ్దామని వచ్చాం. ఇంతలో లంచ్ బాక్సులు పట్టుకుని ఈ చెట్టు కింద కూర్చున్న మీరు కనిపించారు. తినిపిద్దామని ఇలా వచ్చాను. మమ్మల్ని చూసి మా దగ్గరకు వచ్చి చాలా మంచి పని చేసావు పిన్ని, తినిపించు. తినిపించింది చాలు పిన్ని, ఇక నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళిపో. మాకు తినిపించడానికి నానమ్మ తాతయ్య ఆటోలో వస్తూ ఉంటారు. ఇక్కడ నువ్వుంటే మళ్ళీ నానమ్మ గొడవ చేస్తుంది. ఏం చేయదులే బాబు, మీ నాన్నున్నాడు కదా, మీరు భయపడకండి, ముందు తినండి. సరే పిన్ని, మా వల్ల నువ్వు బాధపడకూడదు. లే తల్లి, మీ వల్ల నాకు సంతోషం వస్తుంది కానీ బాధ ఎందుకు వస్తుంది తల్లి? పిన్ని, నాకు కూడా తినిపించు
అని పిల్లలంటుంటే anamika మురిసిపోతూ పిల్లలకు తినిపిస్తూ ఉంటుంది. ఇంతలో ఆటోలో శారద స్కూల్ దగ్గరికి వచ్చింది. ఆటో దిగి
ఆలస్యమైంది, పిల్లలు తింటున్నారు, అట్టాగే కూర్చొనున్నారు. రోజులాగే ఈరోజు కూడా ఆటోని సరిగ్గా పార్కింగ్ చేసి పిల్లల దగ్గరికి వచ్చేయండి. నేను పిల్లల దగ్గరికి వెళ్తున్నాను, పిల్లలు నా కోసం ఎదురు చూస్తా ఉంటారు
అని చెప్పి శారద వెళ్ళిపోతుంది. ప్రసాద్ ఆటోని తీసుకుని అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. శారద పిల్లల దగ్గరికి వచ్చింది. anamika నవ్వుతూ పిల్లలకి అన్నం తినిపిస్తూ ఉంటుంది. పిల్లలు కూడా నవ్వుతూ సరదాగా తింటూ ఉంటారు. శారదకి చాలా కోపం వచ్చింది. anamika చెంప మీద కొట్టింది. అంతే, anamika చేతిలో ఉన్న భవ్య లంచ్ బాక్స్ కింద పడింది. పిల్లలు రమేషు షాకింగ్గా చూస్తూ ఉంటారు.
ఎంత ధైర్యమే నీకు, నాకు ఆలస్యమైందని నా పిల్లల దగ్గరకు వచ్చి వాళ్ళకి తినిపిస్తున్నావా? ఇట్టాంటి ప్రేమను చూపించి నా నుంచి దూరం చేసి పట్నం తీసుకెళ్ళిపోదామని అనుకుంటున్నావా? జాగ్రత్త, ఇంకెప్పుడు ఇట్టాంటి పనులు చేయబాక. అది కదత్తయ్య, నేను ఆయన
అని చెబుతుంటే శారద ఏమీ వినిపించుకోదు. అనామికాని తిడుతూనే ఉంటుంది. అమ్మా, ఎందుకు ఇప్పుడు అనామికని కొట్టావు? పిల్లల ఫీజు కట్టాలని స్కూల్కి వచ్చాం. పిల్లల లంచ్ బాక్సులు పట్టుకుని దిక్కులు చూస్తూ ఉంటే anamika వెళ్ళి తినిపిస్తుంది. అంతే. అందుకు నువ్వు అందరి ముందు అనామికాని కొట్టాల్సిన అవసరమేముంది? ఏం జరిగిందో తెలుసుకోవాల్సిన అవసరం లేదా
అదంతా నాకు అవసరం లేదు బాబు. హరీషు భవ్యలు నా పిల్లలే. నేను వాళ్ళకి అన్నీ నేర్పించుకోవాలి, అన్నం తినిపించుకోవాలి. మీరొచ్చిన పని అయిపోయింది కదా, ఇక వెళ్ళండి, నా పిల్లలు నేను చూసుకుంటానులే.
అని చెప్పగానే అక్కడి నుంచి anamika రమేష్లు వెళ్ళిపోతారు. శారద పిల్లలకు అన్నం తినిపిస్తూ ఉంటుంది. పిల్లలు అయిష్టంగా తింటూ ఉంటారు. ఇంతలోనే వాళ్ళ దగ్గరికి ప్రసాద్ వచ్చాడు. ఏమైంది పిల్లలు, ఎప్పుడూ నవ్వుతూ చలాకీగా తినేవాళ్ళుగా ఈరోజేమైంది, ఎందుకంత అయిష్టంగా తింటున్నారు అని ప్రసాద్ అడగగానే పిల్లలు జరిగింది మొత్తం చెప్తారు. పిల్లలు, మీరు తిన్నారుగా, ఇంకా క్లాస్ రూమ్లకి వెళ్ళండి అని చెప్తే హరీషు భవ్యలు అక్కడి నుంచి వెళ్ళిపోతారు. శారద, నువ్వొకటి మాత్రం గుర్తుపెట్టుకోవాలి. హరీషు భవ్యల్ని చూసుకునేది ఎప్పటికైనా మన కోడలు అనామికనే.
మనమేమీ వయసులో లేము శారదా, ముసలోళ్ళం అవుతున్నాం
నేను ప్రాణాలతో ఉన్నంత వరకు హరీష్ భవ్యలు నేనే చూసుకుంటాను
అని చెప్పి లంచ్ బాక్సుల్ని తీసుకుని వెళ్ళిపోతుంది. మరుసటి రోజున రమేష్ anamika ఇద్దరూ కలిసి పిల్లల్ని చూసుకోవడానికి వస్తారు. వాళ్ళని చూసి హరీషు భవ్య సంతోషపడతారు. anamika పిల్లలతో బయట ఆడుకుంటూ ఉంటుంది. పిల్లలు కూడా భలే హుషారుగా ఉంటారు. చూసావా శారదా, పిల్లలకి నీ దగ్గర నానమ్మ ప్రేమే దొరుకుతుంది, కానీ అమ్మ ప్రేమ దొరకటంలా. అది కోడలు anamika దగ్గరే ఉంది.
లేదండి, పట్నం కోడల దగ్గరున్న ప్రేమ అమ్మ ప్రేమ కాదండి, అది సవత్ తల్లి ప్రేమ.
లేదమ్మా, anamika ని మీరు తప్పుగా అర్థం చేసుకుంటున్నారు. anamika ఎప్పటికీ అమ్మ కాలేదు. తనకు ఆ అదృష్టం వద్దని, హరీషు భవ్యలే తన పిల్లలుగా ఉండాలని తను ఆపరేషన్ చేయించేసుకుందమ్మా పిల్లలు పుట్టకుండా అని రమేష్ చెప్పగానే శారదా ప్రసాద్ కళ్ళల్లో నీళ్లుగారుతూ ఉంటాయి. పెళ్ళ ఇన్నాళ్ళైనా పిల్లలెందుకు కావటం లేదు, హాస్పిటల్కి వెళ్ళి చూపించుకుందాం పదా anamika అని నేను గట్టిగా ఫోర్స్ చేస్తే అప్పుడు ఈ నిజం చెప్పిందమ్మా నాకు.
anamika పిల్లల కోసం ఇంత త్యాగం చేసుద్దని అనుకోలేదు బాబు.
అమ్మా, అపూర్వ నా మొదటి భార్య, హరీషు భవ్యలు నా పిల్లలు. అపూర్వ చనిపోతూ మీకు అప్పగించింది. మీరు మంచి చెడు చూసుకుంటూ నాకు రెండో పెళ్లి చేశారు. నేను డాడీనైనప్పుడు నా భార్య anamika మమ్మీ అవుతుంది, కానీ సవతి మమ్మీ ఎలా అవుతుందమ్మా? బాబు రమేషు, మీ అమ్మ అంతలా ఆలోచన చేసుంటే ఇన్నాళ్ళు కోడలు anamika పిల్లలకి ఎందుకు దూరంగా ఉంటుంది నువ్వే చెప్పు.
కోడల్ని మన్నించమని అడుగుతాను బాబు.
వద్దమ్మా, మీకేం తెలియనట్టుగానే ఉండండి అని రమేష్ చెబుతూ ఉండగా anamika పిల్లల్ని తీసుకుని ఇంట్లోకొచ్చింది. శారద వాళ్ళు కన్నీళ్లు తుడుచుకుంటారు.
అత్తయ్య, మావయ్య, పిల్లలు తిందామని అంటున్నారు, మీరు కూడా రండి. కోళ్ళ, నువ్వు పిల్లలకు తినిపిస్తా ఉండమ్మా, నేను మీ మావయ్యకి అబ్బాయికి వడ్డిస్తాను
అని శారద చెప్పగానే anamika ఆనందపడుతుంది. పిల్లలు కూడా సంతోషపడతారు. anamika పిల్లలకు అన్నం తినిపిస్తూ ఉంటుంది. శారద, రమేషు, ప్రసాదులు ముగ్గురు కూర్చొని తింటూ ఉంటారు. అలా ఆ పగలంతా గడిచిపోయింది. ఇక చీకటి పడింది. అందరూ ఇంట్లో కూర్చుని సరదాగా కబుర్లు చెప్పుకుంటూ ఉంటారు
పిన్ని. పిల్లలు, ఇక నుంచి anamika మీకు పిన్ని కాదమ్మా, మమ్మీ. మీ ఆలనా పాలన ఇక నుంచి anamika చూసుకుంటా ఉంటది. ఏమంటున్నారు అత్తయ్య? నిజం చెబుతున్నాను కోళ్ళ, నాకు వయసు మీద పడుతుంది కదా, నేను పిల్లలకి పనులు చేయలేకపోతున్నాను. ఇక అన్ని పనులు నువ్వే చేసుకోవాలి
అని చెప్పగానే ఇంట్లో అందరూ సంతోషపడతారు
ఇలాంటి సంతోషంలో ఏదైనా వెరైటీగా తింటే బాగుంటుంది కదా మమ్మీ. అయితే నేను రెడీ చేస్తాను కదా పిల్లలు, మీరు ఇక్కడే ఉండండి.
అని చెప్పి anamika వెళ్తుంది. హరీషు, భవ్య, రమేషు, శారదా, ప్రసాదు అందరూ సరదాగా మాట్లాడుకుంటూ ఉంటారు. anamika ఏం వెరైటీ చేసుకొస్తుందా అని అందరూ ఎదురు చూస్తూ ఉంటారు. కొంత సమయం తర్వాత anamika అందరి కోసం ఐస్ క్రీమ్ దోశల్ని తయారు చేసి తీసుకొస్తుంది. వాటిని చూసి మురిసిపోతూ అందరూ వావ్ అంటూ తింటూ ఉంటారు. ఇక అప్పట్నుంచి anamika పిల్లల్ని ప్రేమగా చూసుకుంటూ వాళ్ళకి కావాల్సినవి చేసి పెడుతూ తల్లి ప్రేమని పంచుతూ ఉంటుంది. శారద కూడా ఇక anamika చేతిలో హరీషు భవ్య సంతోషంగా ఉంటారని, తల్లి ప్రేమను పొందుతారని ఆనందంగా కాలం గడిపేస్తూ ఉంటుంది.
సమయం రాత్రి 9 అయింది. ఇంట్లోని మంచంలో శారదా ప్రసాదులు కూర్చుని ఉన్నారు. నువ్వు నీ పాత పద్ధతిని మార్చుకోవాలి శారదా.
లేదండి, నేనెట్టి పరిస్థితిలోనూ నా పాత పద్ధతుల్ని మార్చుకోలేను.
అయితే కొడుక్కి పెళ్ళవటం నీకిష్టం లేదా?
ఇది మరీ బాగుంది. ఏ తల్లైనా కొడుకు పెళ్లి కాకుండా బ్రహ్మచారిలో ఉండాలని కోరుకుంటుందా చెప్పండి?
నీ వాలకం నీ మాటలు అలాగే ఉన్నాయి మరి. నీ చాదస్తం కాకపోతే ఈ రోజుల్లో మట్టి కుండల్లో వంట ఎవరు చేస్తున్నారు చెప్పు? అందులోనూ ఈ కాలం అమ్మాయిలు అసలు వాళ్లకు వంటే సరిగా తెలియదంటే మట్టి పాత్రలంటే అస్సలు తెలీదు. ఇక వాటిల్లో వంట చేయడం ఎట్టా వస్తుంది చెప్పు?
మీరెన్నైనా చెప్పండి, నేనెనను. నా కోరిక ప్రకారంగానే ఈ ఇంటికి కోడలు రావాలి.
మట్టి కుండల్లో వంట చేసే అమ్మాయిని కోడలిగా తెచ్చుకోవాలని నీ దిక్కుమాలిన కోరికేంటో నాకు అర్థమే కావట్లేదు.
దిక్కుమాలిన కోరిక కాదండి, మన ఆరోగ్యాన్ని కాపాడే కోరిక. మట్టి కుండల్లో వంట చేసుకుని తింటే ఎంత ఆరోగ్యంగా ఉంటావో తెలుసా?
ఇంక మన కొడుక్కి పెళ్ళైనట్టే.
ఖచ్చితంగా అవుతుంది చూడండి. నేను కోరుకుంటున్న అమ్మాయితోనే మా నాడి పెళ్లి జరుగుతుంది. మనింటి కోడలుగా కూడా వచ్చుద్ది.
సర్లే, ఇంక నువ్వు పడుకో, నేను కాసేపు కొడుకుతో మాట్లాడతాను అని చెప్పి ప్రసాద్ ఇంట్లో నుంచి బయటకొచ్చాడు. గుమ్మం దగ్గర నిలబడి బయట మంచంలో పడుకున్న కొడుకు రమేష్ని చూస్తాడు. కొడుకు ఇప్పుడే పడుకున్నట్టున్నాడు అని అనుకుంటూ ఇంటి బయట మరో మంచం వేసుకుని అలసిపోయి పడుకున్న కొడుకు రమేష్ని చూస్తూ, వ్యవసాయ పనులు చేసి బాగా అలసిపోయినట్టున్నాడు, కాసేపు కాళ్ళు పడతాను అని మంచం మీద రమేష్ కాళ్ల దగ్గర కూర్చుని కాళ్ళు నొక్కుతూ ఉంటాడు. సరిగ్గా అప్పుడే సీతాపురంలోని సావిత్రి తన కూతురు అనామికాని తిడుతూ ఉంటుంది.
నీకెన్నిసార్లు చెప్పాలి తల్లి మట్టి కుండల్లో వంట చేయమని? నీకెన్నిసార్లు చెప్పానమ్మా నాకు మట్టి కుండలో వంట చేయడం రాదని. అయినా వినకుండా ఎప్పుడు చూడు మట్టి కుండలో వంట చేయమని నన్ను ఇబ్బంది పెడుతూనే ఉంటావు కదమ్మా. ఇబ్బంది కాదు తల్లి, తల్లిగా అది నా బాధ్యత. ప్రతి తల్లి తన కూతురికి అన్ని పనులు నేర్పించుకోవాలి. రేపు కూతురు మరొకరింటికి కోడలుగా వెళ్తది. అక్కడ అన్ని పనులు చేయాల్సి వస్తుంది. ఆ పనులు చేసేటప్పుడు కూతురు ఎలాంటి ఇబ్బంది పడకూడదని, పుట్టింటికి మంచి పేరు తీసుకురావాలని ఆశపడుతూ ఉంటుంది. అమ్మా, ఇప్పుడు నేను కూడా నువ్వు నేర్పించిన ఇంటి పనుల్ని, వంట పనుల్ని నేర్చుకుంటూనే ఉన్నాను కదా. వాటిని ఏ తప్పులు లేకుండా చేస్తున్నాను కదమ్మా. అవును తల్లి, నేను చెప్పినట్టుగానే వంటలు నేర్చుకున్నావు, నేను చెప్పినట్టు ఇంటి పనులు కూడా నేర్చుకున్నావు. కానీ నేను చెప్పినట్టుగా మట్టి కుండల్లో వండడం మాత్రం నువ్వు నేర్చుకోవడం లేదు. ఎందుకు తల్లి? నాకెందుకో ఆ మట్టి కుండల్లో వంట చేయాలంటే భయంగా ఉంటుందమ్మా. కలిపేటప్పుడు పగిలితే చేసే వంట మొత్తం పొయ్యి పాలవుతుంది కదా. అందుకే నాకు మట్టి కుండల్లో వంట చేయడం ఇష్టం ఉండదు. నేను వాటిల్లో వంట చేయనమ్మా
అని anamika చెబుతూ ఉండగా తండ్రి రాజయ్య డబ్బులు కట్ట తీసుకుని అక్కడికొచ్చాడు. మళ్ళీ మొదలు పెట్టావా సావిత్రి నువ్వు నీ వంట కొండలు గోలా?
చూడు నాన్న, అమ్మా నాన్న పొలం పనులు చేసి అలసిపోయి ఇంటికొస్తారని నేను గిన్నెల్లో వంట చేసి పెట్టాను. అందుకు సంతోషపడకుండా మట్టి కుండల్లో ఎందుకు వంట చేయలేదని నన్ను కోపగించుకుంటుంది నాన్న అమ్మ.
సావిత్రి, ఈ రోజుల్లో మట్టి కుండల్లో వంటలు చేసే కోడల్ని ఎవరు అడగటం లేదులే. ఒకవేళ ఎవరైనా అడిగితే అట్టా రాదని చెప్పేద్దాం. అప్పుడు మనకి అలాగే ఎట్లాంటి ఇబ్బంది ఉండదుగా.
అది కాదండి, ఒకసారి నేను చెప్పేది వినండి.
చూడు సావిత్రి, ఇప్పుడు కూడా ఈ కొండల గోల ఎందుకు చెప్పు. ఈ డబ్బులు తీసుకెళ్లి బీరువాలో పెట్టు, కూతురు పెళ్లికి అవసరపడుద్ది. రేపు అమ్మాయిని చూసుకోవడానికి మగ పిల్లలు మన ఇంటికి వస్తున్నారు, అన్ని ఏర్పాట్లు చెయ్యాలి అని డబ్బులిస్తాడు రాజయ్య. సావిత్రి ఆ డబ్బుల్ని తీసుకుని వెళ్ళి బీరువాలో పెడుతుంది. రాజయ్య, సావిత్రి, anamika ముగ్గురు కూర్చుని మాట్లాడుకుంటూ సరదాగా అన్నం తింటారు. ఇక ఆ మరుసటి రోజున రాజయ్య ఇంట్లో శారదా దంపతులు కూర్చుని ఉంటారు. anamika, రమేష్ ఒకరిని ఒకరు చూసుకుంటారు.
ఎలా చూడమ్మా, నీకు మట్టి కుండల్లో వంట చేయడం వచ్చు కదా
అని శారద అడగ్గానే anamika, సావిత్రి ఒకరినొకరు అయోమయంగా చూసుకుంటారు. ప్రసాదు శారదకి నచ్చజెప్పి అనామికకి రమేష్లకి పెళ్లి ఘనంగా జరిపిస్తారు. anamika అత్తగారింటికి వచ్చింది. నాన్ స్టిక్ వాటిల్లో వంటలు చేసి పెడుతూ ఉంటుంది anamika. అదంతా చూసిన శారద ఒకరోజు
కోళ్ళ, నాకు నాన్ స్టిక్ వాటిల్లో వంటలు అంటే నచ్చదు, మట్టి కుండల్లో మాత్రమే చెయ్యి, సరేనా? అత్తయ్య, నాకు మట్టి కుండల్లో వంట చేయడం రాదత్తయ్య. రాదని నాకు తెలుసులే, కానీ మట్టి పాత్రలో వంటలు చేసుకోవడం నేర్చుకోకోళ్ళ. నువ్వు మట్టి కుండల్లో వంట చేసే వరకు నిన్ను వదిలిపెట్టిందే లేదు
అని ఆ రోజు నుండి శారద anamika చేత మట్టి కుండల్లోనే వంట చేస్తూ ఉంటుంది. anamika భయపడుతూనే ఆ మట్టి కుండల్లోనే వంట చేయటము మొదలు పెడుతుంది. కానీ అన్నీ మట్టి కుండలు పొయ్యి మీద పగలగొడుతూ ఉంటుంది. అది చూసి శారద తిడుతూ ఉంటుంది. అలా అలా 10 ఏళ్లు గడిచాయి. అనామికకి హరీషు, భవ్య అనే పిల్లలున్నారిప్పుడు. స్కూల్కి వెళ్తున్నారు కూడా. అనామికకి మాత్రం ఇంకా మట్టి కుండల్లో వంట చేయడం పూర్తిగా రాలేదు. అత్తగారి టార్చర్ మాత్రం మరింత ఎక్కువైంది
ఏంటి కోళ్ళ ఇది? 10 ఏళ్ళు గడిచిపోయింది. ఆ దేవుడు ఇద్దరు పిల్లల్ని ఇచ్చాడు. వాళ్ళు హాయిగా స్కూలుకు కూడా వెళ్తున్నారు. ఆయన నీకు మాత్రం మట్టి కుండలో వంట చేయడం రావట్లేదు. 10 ఏళ్లగా ఎన్ని మట్టి కుండలు పగలగొట్టావో, అయినా నీకు మట్టి కుండలో వంట చేయడం రాలేదు. ఇక వస్తుందనే నమ్మకం కూడా లేదు కోళ్ళ. ఎందుకత్తయ్య నేను వచ్చినప్పటి నుంచి మట్టి కుండల్లో వంట చేయమని ఇంత ఇబ్బంది పెట్టేస్తున్నారు? అసలు మట్టి కుండల్లో ఏముంటుందంట? ఇలా చూడు కోళ్ళ, ఈ అడిగేదేదో అప్పుడే అడుగుంటే ఇదంతా అప్పుడే నీకు చెప్పేదాన్ని కదా. ఇప్పటికైనా అడిగావు, పర్వాలేదులే. మట్టి పాత్రలో వండిన ఆహారం మంచి పోషక విలువలతో నిండి ఉంటది. అదే ఆరోగ్యానికి మంచిది. అంతేకాకుండా వీటికయ్యే ఖర్చు కూడా చాలా తక్కువగా ఉంటుంది కోళ్ళ.
అని చెబుతూ ఉంటే కోడలు anamika శ్రద్ధగా వింటూ ఉంటుంది.
మట్టి కుండల్లో వండితే శరీరానికి అవసరమయ్యే ఐరన్ను, కాల్షియం, మెగ్నీషియం లాంటివి చేరతాయి. ఇతరుల పాత్రలో వండినప్పుడు వేడికి హానికరమైన లోహాలు కరిగి ఆహారంలో కలుస్తాయి, పోషకాలు నశించిపోతాయి. మట్టి కుండలో వండుకుంటే ఈ సమస్య ఉండదు. అంతేకాకుండా మట్టి కుండలో వండిన ఆహారం చాలా భిన్నంగా ఎంతో రుచిగా ఉంటది. అత్తయ్య, మట్టి కుండల్లో అన్ని రకాల వంటలు చేసుకోవచ్చా?
చేసుకోవచ్చు కోళ్ళ. కూరలు, రసాలు, సాసులు, సూపులు, మాంసము, బిర్యానీ ఇట్ట మట్టి కుండల్లో ఏదైనా వండుకోవచ్చు కోళ్ళ. ఆహారం కూడా సులభంగానే జీర్ణం అయిపోద్ది. జీర్ణ సమస్యలు అనేవి రావు అసలు. మట్టి కుండల్లో వండిన ఆహారం ఇతర పద్ధతిలో తయారు చేసిన ఆహారం కంటే కొవ్వు చాలా తక్కువగా ఉంటది. ఇట్లాంటి ఆహారం హృదయానికి, అదే గుండె కోళ్ళ చాలా మంచిది. వారేవా అత్తయ్య, మట్టి కుండలో వంట చేయడం వల్ల ఆరోగ్యానికి ఇంత మేలు జరుగుతుందా? అయితే చూసుకోండి, ఇక్కడి నుంచి మట్టి కుండ పగలకుండా మట్టి కుండలో వంట చేయడం నేర్చుకుంటాను. మట్టి కుండలో మీకు, మావయ్యకి, పిల్లలకి, ఆయనకి అందరికి ఇష్టమైన చికెన్ వండి పెడతాను. ముందు మట్టి కుండలో వండడం నేర్చుకోకోళ్ళ, అప్పుడు చికెన్ చేద్దు గాని
అని చెప్పి బయటకు వెళ్ళిపోతుంది. anamika రాత్రి పగలు కష్టపడుతూ మట్టి కుండల్లో వంట చేయడం నేర్చుకుంటుంది. సంతోషంగా అదే విషయాన్ని శారదకి చెప్తుంది.
అత్తయ్య, నాకు మట్టి కుండలో వంట చేయడం వచ్చేసింది. కావాలంటే మీరు పొయ్యి దగ్గరికి రండి. మీరు చూస్తూ ఉండగానే మట్టి కుండ పగలకుండా వంట చేస్తాను. అది చూసి మీరు నన్ను మెచ్చుకుంటారు. సర్లే కోళ్ళ, నువ్వంత ఖచ్చితంగా చెబుతున్నావంటే నువ్వు మట్టి కుండలో వంట చేస్తావని నమ్మకం కలిగిందిలే కోళ్ళ. ఇక ఆలస్యం ఎందుకు, అందరికిష్టమైన కుండ చికెన్ చెయ్యి, అందరం కడుపు నిండా తిందాం. అలాగే అత్తయ్య, నేనిప్పుడే వెళ్ళి చికెన్ తీసుకొస్తాను అత్తయ్య. నేను కుండ చికెన్ చేస్తున్నట్టుగా మీరు మావయ్యకి, పిల్లలకి, ఆయనకి ఎవ్వరికి చెప్పొద్దు. చెప్పనులేవే, ఎల్లు, ముందెళ్ళి చికెన్ తీసుకొనిరా. ఇదిగో ఇప్పుడే వెళ్తున్నాను అత్తయ్య.
అని anamika చెప్పి ఒక సంచి తీసుకొని దగ్గరలో ఉన్న చికెన్ సెంటర్కి వెళ్తుంది. ఎంత కావాలి తల్లి చికెను
2 కిలోలు ఇవ్వండి.
అని చెప్పగానే అతను 10 నిమిషాల్లోనే 2 కిలోల చికెన్ని కొట్టిస్తాడు. anamika డబ్బులిచ్చేసి చికెన్ తీసుకుని ఇంటికొచ్చింది. మట్టిపొయ్యి దగ్గర కుండ చికెన్ తయారు చేయడానికి కావాల్సిన సరుకుల్ని పెట్టుకుని కుండ చికెన్ చేయడం మొదలుపెట్టింది. కుండ చికెన్ చేస్తూ ఉండడంతో గుమగుమలాడే వాసన వస్తూ ఉంటుంది అక్కడ. ఆ వాసనకి మామగారు ప్రసాదు, పిల్లలు హరీషు, భవ్య, భర్త రమేషు పరుగున ఆ కుండ చికెన్ తయారు చేసే దగ్గరికి వచ్చేస్తారు. ఏమ్మా కోళ్ళ, కుండ చికెన్ చేస్తున్నావా? అయితే ముందు నాకే పెట్టమ్మా
లేదు లేదు మమ్మీ, తాతయ్య కంటే ముందు నాకే పెట్టాలి. మమ్మీ, అందరికంటే నేను చిన్నపిల్లని కదా, ముందు నాకు చికెన్ పెట్టు మమ్మీ, ఆ తర్వాత అన్నయ్యకి పెట్టు, తర్వాత తాతయ్యకి పెట్టు మమ్మీ. అలాగే భవ్య, ముందైతే అందరు వెళ్ళి కూర్చోండి, నేను కుండ చికెన్ తీసుకుని ఇంట్లోకి వచ్చేస్తాను.
అని చెప్పగానే అందరూ ఇంట్లోకి వెళ్ళి కూర్చుంటారు. anamika తను తయారు చేసిన కుండ చికెన్ని తీసుకుని ఇంట్లోకి వస్తుంది. అందరికీ వడ్డిస్తుంది. ఇంట్లో అందరూ సంతోషంగా anamika తయారు చేసిన కుండ చికెన్ని తింటూ ఉంటారు. అది చూసి anamika చాలా సంతోషిస్తుంది. 10 ఏళ్లు గడిచిన తర్వాత మట్టి కుండల్లో అద్భుతంగా వంట చేయడం నేర్చుకున్న anamikaని చూసి శారద కూడా సంతోషిస్తుంది.